Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అయితే ఇవాల్టి మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలాంటి గోల్డ్ మనం ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు ఏంటంటే మామూలుగా వేసుకొని వెళ్ళడం కంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకుందామని చెప్పేసి ఇలా పర్స్లో పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. కానీ అది అలా పెట్టుకొని వెళ్ళడం అస్సలు సేఫ్ కాదు. లేదా ఇలాంటి బాక్స్లో పెట్టుకొని వెళ్ళినా కూడా అదేంటంటే ఒక్కొక్కసారి మనం తొందరలో ఒక చైన్ తీస్తుంటే ఇంకో చైన్ కానీ రింగ్ కానీ ఏదైనా కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మీరు ఇంకా మంచిగా సేఫ్గా తీసుకెళ్ళాలి గోల్డ్ అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, ఇది అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. అది ఎలాగంటే మనం తీసుకున్నా కూడా మనకి ఏమి ఇబ్బంది ఉండదు మనం వేసుకునే టైంలో కూడా. అదేంటంటే చూడండి, ఇక్కడ ఒక కర్చిప్ తీసుకోండి. ఏదైనా సరే మనం వాడే కర్చిప్ ఉంటుంది కదా, ఆ కర్చిప్ ఒకటి తీసుకొని మనం ఏమేమి తీసుకెళ్ళాలనుకుంటున్నామో ఆ చైన్స్ అన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసి ఇలా పిన్నిస్ పెట్టండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పిన్నిస్ ఇలా పెట్టేసేయండి. ఇంకా ఇక్కడ నేను రింగ్ కానీ బ్యాంగిల్స్ అన్నిటికి కూడా ఇలాగే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి మనము ఇలా చుట్టేసి తర్వాత మనం బ్యాగ్లో పెట్టుకున్నా మనకి అది చూడ్డానికి గోల్డ్ ఉంది అందులో అనేది తెలీదు, మామూలుగా కర్చిపే అనుకుంటారు. మనం అక్కడికి వెళ్ళి వేసుకునేటప్పుడు కూడా మనం బాక్స్లోంచి తీస్తుంటే ఒకటి తీస్తుంటే ఇంకొకటి చిన్న చిన్న చైన్స్ కానీ ఇలా రింగ్స్ కానీ ఏవైనా కింద పడిపోతుంటాయి. అలా కాకుండా మనం ఏది కావాలనుకుంటున్నామో దాన్ని అలా పిన్నిస్ నుంచి తీసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా సేఫ్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. పిల్లలు ఏంటంటే లోపలికి వెళ్ళిపోయి ఇలా డోర్స్ వాళ్ళకి తెలియకుండానే డోర్స్ ఇలా పెట్టేసుకుంటూ ఉంటారు కదా, చాలా భయంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇక్కడ పైన మనం గొల్లం పెట్టేది ఉంటుంది కదా, దానికి ఇలాంటిది ఒక పిన్ పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వల్ల డోర్ అనేది పట్టదనమాట. వాళ్ళు ఒకవేళ లోపలికి ఆడుకుంటూ వెళ్ళి వాళ్ళు డోర్ పెట్టే ఛాన్సే ఉండదు, డోర్ అనేది లోపలికి క్లోజ్ అవ్వదు కాబట్టి. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఈ బాక్స్ని మనము ఈ ఒక్క చిన్న బాక్స్, ఇది బిర్యానీ బాక్స్లో మనకు స్వీట్ బాక్స్లో వస్తూ ఉంటాయి కదా, ఈ బాక్స్ ఏంటంటే మనం మామూలుగా అయితే ఏదైనా డబ్బాలో ఏదో వేసి పెట్టుకోవడానికో దేనికో యూజ్ చేస్తాము. అలా కాకుండా ఈ బాక్స్ని ఇలా కూడా యూజ్ చేయొచ్చా అనేటట్టుగానే ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా లేడీస్కి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక నేను చూపిస్తున్నట్టుగా ఈ డబ్బా మూత ఉంది కదా, ఈ మూతను ఈ మధ్య భాగంలో ఫస్ట్ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ దీన్ని మూడు రకాలుగా యూజ్ చేస్తాను. ఈ మూడు కూడా మనకి యూజ్ అయ్యేటియే. చూడండి, ఇక్కడ ఇది రౌండ్గా కట్ చేసి ఆ మధ్య భాగాన్ని తీసేసాను. ఆ మధ్య భాగాన్ని కూడా నేను వేస్ట్ చేయను, దాన్ని యూజ్ చేస్తాను, దీన్ని కూడా యూజ్ చేస్తాను. ఇక్కడ మనం బాక్స్ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న ఈ భాగం కూడా మనకి అది పెడితే ఆ డబ్బాకి పెడితే మనకు మూత ఎలా ఉంటుందో అలా రావాలన్నమాట. మనం దీన్ని కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ డబ్బా పైన కూడా నేను ఇలాగే కట్ చేస్తున్నాను చూడండి. అంటే మనం డబ్బాకు మూత పెడితే ఎలా వస్తుందో అలా ఉండాలి. చూడండి ఇక్కడ, ఓకే, ఇలా ఉండాలన్నమాట.
ఇప్పుడు దీన్ని కూడా నేను యూజ్ చేస్తాను, వేస్ట్ చేయను. చూడండి, ఇలా పెడితే మనకి ఇలా వచ్చేలా ఉండాలి. ఇది ఎందుకంటే మనము ఏవైనా ఎంబ్రాయిడ్ వర్క్ చేసుకోవాలనుకుంటే మామూలుగా పెద్ద పెద్ద రింగ్స్ అట్లా ఉంటాయి. అవి ఏంటంటే పెద్ద పెద్దగా ఏవైనా ఫ్రాక్లకు వాటికి వేసుకోవడానికే బాగుంటుంది. కానీ మనం చిన్న బ్లౌజ్లకి కానీ లేకపోతే చిన్న హ్యాండ్స్కి కానీ ఏదైనా చిన్నగా వర్క్ లాంటిది ఏదైనా చేసుకోవాలి అంటే మాత్రము ఇలా చిన్న రింగ్లు అయితే బయట అయితే దొరకవు. దొరికినా కూడా మనకి ఎక్కువ రేటు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ చూడండి, నేను డబ్బా ఈ డబ్బా మూత ఉంది కదండి, ఈ డబ్బా మూతను ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం కింద ఒకటి పైన ఒకటి పెట్టేసి మామూలుగా డబ్బా మూత ఎలా ఫిక్స్ చేస్తామో అలా ఫిక్స్ చేసామనుకోండి, మనకి రింగ్ లాగైతే ఉంటుంది. మనం చిన్నగా ఏదైనా ఎంబ్రాయిడ్ చేసుకోవాలన్నా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్న డబ్బాలు కూడా మనం ఇలా కట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇందులోనే మనం ఇలాంటి బాక్స్ సారీ ఇలా ఈ డబ్బా లోపల ఉన్న వేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా వేస్ట్ చేయకుండా దీన్ని యూజ్ చేస్తాను. చూడండి, దీన్ని ఇలా నాలుగు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. అంటే మనకి వీలుని బట్టి నాలుగు లేదా ఐదు ముక్కలను అయితే ఇలా ఒకే విధంగా కట్ చేసుకోవాలి మన డబ్బా సైజుని బట్టి. ఇది కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ కూడా ఇలా కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇక్కడ పైన నేను చూపిస్తున్నట్టుగా ఒక రెండు హోల్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు రెండు హోల్స్ అయితే ఇలా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా అన్నింటి కూడా ఇలాగే చేసుకున్నాను కదా. ఇక్కడ మనకి ఇలాంటి కమ్మలు అయితే ఉంటాయి కదా, ఇవేంటంటే మనం అన్నీ కూడా ఒకే బాక్స్లో మన దగ్గర ఒకటి రెండు కాకుండా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలా అన్నీ ఒకే దగ్గర ఒకే బాక్స్లో పెట్టుకుంటే ఏంటంటే ఒకటి దొరికితే ఇంకొకటి దొరకదు. మళ్ళీ మనం ఏదైనా హడావిడిగా వెళ్ళాలన్నప్పుడు ఒకదానికోసం ఇంకోటి వెతుక్కుంటూ ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు ఇక్కడ చూడండి, మనం ఇలాంటివి అట్టముక్కలు వాటితో కూడా పెట్టుకోవచ్చు, కానీ అవి తొందరగా చినిగిపోతాయి. కానీ ఇది మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మనకి ఎన్ని రోజులు కమ్మలు ఉంటే అన్ని రోజులు ఇలాగే ఉంటుంది. ఇదైతే అస్సలు పాడవదు. ఇది కొంచెం ప్లాస్టిక్ కాబట్టి అస్సలు పాడవదు. చూడండి, ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ తర్వాత మనం ఏదైనా కావాలంటే కూడా మనం ఈజీగా తీసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇంకా చివరిలో ఈ డబ్బా ఉంది కదా, ఇంకా దీన్ని కూడా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అందులో ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. చూడండి, ఇక్కడ దీన్ని అయితే ఇలా దీని అడుగు భాగానైతే కొన్ని హోల్స్ అయితే చేసుకున్నాను. కొన్ని హోల్స్ చేసుకొని తర్వాత దీనిపైన కూడా కొన్ని హోల్స్ చేసుకోవాలి. ఇది మనము మామూలుగా సోప్ బాక్స్ లాగా అయితే దీన్ని అయితే యూస్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక్క డబ్బాను మనం ఇలా మూడు రకాలుగా అయితే మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం ఎక్కువగా హోల్స్ చేసుకున్నామంటే మనం సోప్ పెట్టుకున్నా కూడా మనకి వాటర్ ఏదైనా ఉంటే ఆ సోప్ అంతా వాటర్ అంతా కూడా ఆ కిందికి వెళ్ళిపోయి సోప్ అంతా కరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనము ఇక్కడైతే ఏంటంటే మొబైల్ తీసుకున్నాను. తర్వాత ఇలాంటిది ఏదైనా ఒకటి గరిటె లాంటిది తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనము ఒక్కోసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా వీడియోస్ తీసుకోవాలన్నా ఫోన్కి మనకి స్టాండ్ అయితే ఖచ్చితంగా అవసరం కదా. అలా ఫోన్ స్టాండ్ లేకుండా మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసుకొని మనం ఇంట్లో కానీ ఎక్కడైనా సెల్ఫీ ఇట్లా తీసుకోవాలన్నా కూడా మనకి ఆ సెల్ఫీ స్టాండ్ లాగా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను ఇలా. లేదా మనం ఇంట్లోనే ఏదైనా వీడియో తీసుకోవాలన్నా లేకపోతే ఏదైనా కుకింగ్ వీడియోస్ అట్లా చేయాలంటే కూడా ఇలా ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసాం కదా, దీన్ని ఇలాంటిది ఏదైనా ఒకటి మనం ఏదైనా పప్పు డబ్బాలో కానీ దేంట్లో అయినా ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఈజీగా అయితే మనకి ఫోన్ స్టాండ్ లాగా అయితే మనకి రెడీ అవుతుంది. ఇలా సెల్ఫీ స్టాండ్ లాగా కూడా మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, పిల్లలవి ప్యాంట్లు ఉంటాయి కదండి. ఈ ప్యాంట్లు ఏంటంటే కొన్ని రోజుల తర్వాత వాటి యొక్క జిప్పులు ఉంటాయి కదా, అవి లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు వేసుకున్నప్పుడు నడుము దగ్గర కొంచెం ఇలా టైట్గా వచ్చిందంటే జిప్ కొద్ది కొద్దిగా కిందికి జారుతూ ఉంటే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇక్కడ పైన ఒక చిన్న హోల్ ఉంది కదా, ఆ హోల్లోకి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి కంప్లీట్గా జిప్పును పైకి అనేసి ఈ రబ్బర్ బ్యాండ్ని ఆ బటన్లోకి తొడిగిచ్చేసి తర్వాత బటన్ పెట్టేయండి. ఇలా పెట్టడం వలన ఆ రబ్బర్ బ్యాండ్ అనేది పైన గ్రిప్ లాగా ఉంటుంది కాబట్టి అది ఇంకా కిందికి జారదనమాట. జారకుండా మనకు చాలా సేఫ్గా ఉంటుంది, పిల్లలు వేసుకున్న ఇబ్బందిగా ఉండదు. తర్వాత ఇందులోనే ఇంకొకటి ఏంటంటే పిల్లలవి ప్యాంట్లు ఖచ్చితంగా కొంచెం పొడవుగానే తీసుకుంటాం కదా పెరిగే పిల్లలు అని చెప్పేసి. ఏంటంటే మనం ఇలా మామూలుగా అయితే ఇలా మలిచేస్తాను నేను ఫస్ట్ చూపించినట్టుగా. అలా మలిస్తే కొంచెం నీట్గా కనిపించదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఇలా లోపలికి మలిచేయండి, వాళ్ళకి ఎక్కడి వరకు అయితే సరిపోతుందో సైజ్ చూసుకొని అలా లోపలికి మలిచేసి ఆ లోపల రెండు డబల్ సైడ్ టేపులు అయితే ఇలా నేను చూపించినట్టుగా అతికించి పెట్టారనుకోండి, వాళ్ళకి వేసుకున్న చాలా కంఫర్ట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, మళ్ళీ లుక్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా పెడితే మనం మామూలుగా రివర్స్ మలిచిన దానికంటే ఇలా వేసి చూడండి, వాళ్ళకి వేసుకోవడానికి కూడా ఇష్టంగా వేసుకుంటారు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా ఏవైనా పిల్లలవి జిప్పులు కొంచెం లూజ్ అయినా తర్వాత ఇలా ప్యాంట్లు కొంచెం పెద్దవిగా ఉన్నా ఇలా ట్రై చేయండి. చూడండి ఇలా. తర్వాత ఇంకొకటి, ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో మనం మిక్సీ జారు యొక్క రబ్బరు ఒకవేళ కట్ అయిపోయిందో పాడైపోయిందో అంటే మాత్రము అప్పటికప్పుడు మనం ఎమర్జెన్సీ ఇంకా పట్టాలి తప్పని పరిస్థితిలో అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. మనకి ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు కానీ లేకపోతే హెయిర్ బ్యాండ్స్ ఇట్లా ఉంటాయి కదా, వీటిని పెట్టేసి మనం అప్పుడు మిక్సీ పట్టుకోవడానికి అయితే అప్పటికప్పుడు మనకి ఇంకా వేరే ఆప్షన్ లేకుంటే ఇలా అయితే చేసి మనం మిక్సీ అయితే పట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొకటి, ఇప్పి ప్యాకెట్స్ ఏంటంటే చాలా పొడవుగా ఉంటాయి కదండి. ఇవి ఏంటంటే వాటిని మలిచి పెడితే చీమలు అవి వెళ్ళిపోయాయి అనుకోండి, ఇప్పిలో చీమలు వెళ్ళిపోతే ఇంకా వాటిని దులపడం అనేది చాలా కష్టం కదా. ఆ తర్వాత కొంచెం గాలి వెళ్ళిపోయినా అవి మెత్తబడిపోతుంటాయి. అలా కాకుండా మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, మనకి ఇప్పి ప్యాకెట్లు అంటే చాలా పొడవుగా ఉంటాయి. ఇది కొంచెం తక్కువే ఉంది కానీ ఇంకా ఎక్కువగా పొడవు ఉంటే మనం ఏదైనా డబ్బాలో పెట్టినా కూడా ఆ డబ్బా సరిపోదన్నమాట. చాలా పెద్ద పెద్ద డబ్బాలో పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ మనం బయట పెట్టినా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. మనం ఎక్కడ వరకు అయితే ఇప్పి ఉందో అక్కడ వరకు నీట్గా కట్ చేసుకో, లోపల ఉన్న పేపర్ని నీట్గా కట్ చేసుకొని ఇలా మలుచుకొని చాక్ని కొంచెం వేడి చేయండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేడి చేసేసి ఇలా కొంచెం సేపు ఇలా అద్దండి, ఒక నిమిషం ఇలా అద్దామనుకోండి, అది ఆ కవర్ అనేది అక్కడికే అతుక్కుపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను రివర్స్ చేసి చూపిస్తున్నాను. అసలు కొంచెం ఇప్పి కూడా మనకి వేస్ట్గా పోదు. తర్వాత మనం ఎక్కడ పెట్టినా సేఫ్గా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి చైన్స్ అయితే వేసుకొని వెళ్తుంటాం కదా. ఇవేంటంటే కొంచెం ఒక్కొక్కటి ఇలా కొండి అనేది లూజ్గా ఉంటుంది. లూజ్గా ఉండి మనకి వెంటనే అది ఊడిపోతుంది అనమాట. పిల్లలకు వేసినా కూడా మనం చాలా సేఫ్గా వేయాలి కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, అస్సలు ఊడిపోదు అనమాట. మళ్ళీ మనం తీసేవరకు మనకి కవర్ సారీ చెమ్మ చెవులకి వెనకాల కమ్మలు ఉంటాయి కదా, వెనకాల పెట్టేటివి, దాన్ని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మళ్ళీ మనం తీసేంత వరకు కూడా అది అలాగే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇందులో ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇది అయితే ఇది ఎందుకంటే ఇది కొంచెం సేపు మరిగించిన తర్వాత ఇందులో ఒక రెండు ఇలాచీలు వేసుకోండి. ఇది ఎందుకంటే కొంతమందికి ఏంటంటే నైట్ గురక అనేది బాగా వస్తూ ఉంటుంది. ఆ గురక వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్న ఇబ్బంది, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, గురక సౌండ్కి నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళు ఈ వాటర్ని డైలీ నైట్ మీరు ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే తాగి చూడండి, ఖచ్చితంగా మీరు గురక సమస్యతో తగ్ తగ్గిపోతుంది. మీరు ఇలాచి అలాగే తాగేసినా సరే, వడగట్టుకొని తాగినా సరే మనకు ఆ ఫ్లేవర్ అయితే ఉంటుంది, మీకు గురక అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇంకోటి, ఇక్కడ నేను ఇడ్లీ పిండి అయితే ఇది మనకి ఇడ్లీ పిండి మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలిపోతుంది కదా. ఇక్కడ నేను క్లీనింగ్ కోసమని కొంచెం ఇడ్లీ పిండి అయితే ఉంచాను. దీంట్లో మనం మామూలుగా ఏదైనా సరే విమ్ లిక్విడ్ అయినా సరే ఏదైనా ఏదైనా ఒక లిక్విడ్ అయితే తీసుకొని కలిపేసేయండి. ఇది ఇడ్లీ పిండి కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఇది పులిసింది కాబట్టి ఇది కొంచెం క్లీనింగ్కి మనకి ఏదైనా తుప్పు మరకలు అట్లా ఏదైనా ఉన్నా చూ ఉన్నా కూడా మనకు తొందరగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనం సింక్ క్లీన్ చేసుకోవాలన్నా ఇలాంటి ట్యాప్స్, స్టీల్ ట్యాప్స్ క్లీన్ చేయడానికి కూడా ఇది కొంచెం పులిసిన పిండి కాబట్టి మనకి చాలా మురికి అయితే ఈజీగా పోతుంది. మనకు ఖచ్చితంగా ఇడ్లీ పిండి చేసుకున్నప్పుడు ఎక్కడ కొంచెమైనా ఇడ్లీ పిండి అట్లా మిగిలిపోయిన నెక్స్ట్ డే కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు దాంట్లో ఇలా కొంచెం ఆ లిక్విడ్ని కలిపేసి మనం ఇలా ట్యాప్స్ని కానీ బాత్రూంలో టైల్స్ కానీ ఏవైనా సరే మనం ఏదైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను ఇదంతా క్లీన్ చేసి తర్వాత కడిగిన తర్వాత చూపిస్తున్నాను. మనకు ఫస్ట్కి తర్వాతకి దీంతో వేసి క్లీన్ చేసిన దానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనకి ఇలా చెవులు ఎక్కువగా కమ్మలు పెద్ద పెద్ద కమ్మలు పెట్టుకుంటే చెవులు బాగా తెగుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు మళ్ళీ కమ్మలు ఏదైనా పెట్టాలంటే చూడండి ఇక్కడ సాగిపోయినట్టు ఇలా ముందుకు పడిపోయినట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి.
అలాంటి కమ్మలు అలాంటి ఇలాంటి పెట్టుకోవాలంటే ఇలా ఒక టిక్లీని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి, ఇక్కడ టిక్లీ అనేది మనకి స్టిక్కర్ అనేది మనకి స్కిన్కి అతుకుపోతుంది కాబట్టి అది అక్కడికి స్టిఫ్గా ఉంటుంది, ఇంకా కిందికి అయితే జారదనమాట. మనం ఈజీగా పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి.
ఇందులో.
మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుంది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.